హాయ్ అండి అందరికీ, నేను మీ వైజాగ్ పిల్ల. చాలా మంది అడిగారు కదా ఎప్పటి నుంచి అక్క హోమ్ టూర్ చేయండి, మీ ఇల్లు చూపించండి, ఇల్లు చూపించండి అని చెప్పి. నేనేమన్నాను, యాక్చువల్లీ మా ఊర్లో ఇల్లు చూపించిన తర్వాత ఈ ఇల్లు చూపిస్తానని చెప్పాను కదా. ఎందుకంటే ఫస్ట్ అయితే సొంత ఇల్లు ఇంపార్టెంట్ కదా, అందుకోసమని అక్కడ చూపించాను లాస్ట్ వీడియోలో, సంక్రాంతి వీడియోలో. ఇప్పుడైతే ఈ ఇల్లు చూపించబోతున్నాను. ఇక్కడికి వచ్చి మేము 1 year అయింది. అండ్ ఫస్ట్ ఇల్లు చూసేద్దాం, తర్వాత మాట్లాడుకుందాం. అండ్ ఇంకో విషయం అండి, చాలా మంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే చేసుకోండి. అండ్ ఇలాంటివే కాదు, మంచి పూజా వీడియోస్తో మీ ముందుకు వచ్చేస్తుంది మీ వైజాగ్ పిల్ల. Please subscribe. And చాలా మంది ఫాలోవర్స్ కనిపించిన వాళ్ళు అడుగుతున్నారు, ఏంటి ఈ మధ్యన వీడియోస్ చేయట్లేదని. నేనైతే వీడియోస్ చేస్తున్నానండి, కానీ మీకు రావట్లేదంటే బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి, బెల్ కొట్టండి, అప్పుడు డైరెక్ట్గా నేను చేసిన వీడియోస్ అన్నీ మీ మొబైల్లోకి వచ్చేస్తాయి. అండ్ మీరైతే సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉన్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మీ వైజాగ్ పిల్ల. ఇల్లు చూసేద్దామా? ఇది మా బాల్కనీ ఎంట్రన్స్ అనమాట. ఫ్లోర్ ఒక ఇల్లే ఉంటుంది. ఇది ఎంట్రన్స్ చూసేయండి. వచ్చింది, ఇది ఎంట్రన్స్. అండ్ నా బుద్ధుడు, ఇది నా ఫేవరెట్ అంటే ఫేవరెట్ అనమాట. ఇది నేను ఎంత కొన్నానో మీరు కామెంట్ చేయండి. అండ్ నేను ఎంత కొన్నానో తర్వాత చెప్తాను, గెస్ట్ చేయండి, మీరు గెస్ట్ చేసి కామెంట్ చేయండి ఇది ఎంత కాస్ట్ ఉంటుంది అని చెప్పి. అండ్ నేను తర్వాత రిప్లై ఇస్తాను మీకు. ఇది ఎంట్రన్స్. అండ్ మా మిర్రర్ చూపించే ఒకసారి, పర్లేదు నువ్వు కనబడతావు. ఇది మా వారు నేను వీడియోస్ చేయడానికి కోసమని తీసుకున్నాము. అంటే ఎప్పటి నుంచి అనుకుంటే 3 months అవుతుందేమో తీసుకొని, బాగా వచ్చిందని ప్లెయిన్ చేయించుకున్నాం అనమాట. గ్లాసింగ్ లైట్తో అయితే ఎక్కువ కాస్ట్ అవుతుందని చెప్పేసి ప్లెయిన్ చేయించుకున్నాను. ఫిక్సింగ్ అంతా మా వారే చేశారనమాట. ఫిక్సింగ్కి వేరే డబ్బులు అవుతున్నాయని చెప్పి ఆటోకి తీసుకొచ్చేసి మా వారే ఫిక్స్ చేశారు మొత్తం. ఈయన జిమ్ ప్లేస్. మన ఇంట్లో ఏ ప్లేస్ అయినా మనం ఎక్కడ పడితే అక్కడ వాడేస్తాం కదా, ఎంత ప్లేస్ ఉన్నా సరిపోతుంది, కామన్ కదా. అండ్ ఇలా బట్టలు కట్టి నేనే పెడుతూ ఉంటాను అప్పుడప్పుడు బ్యాగ్స్ అవి. కానీ ఇతను జిమ్ ప్లేస్ అనమాట. ఇది చేస్తా వారానికి ఒకసారి, నెలకి 2 సార్లు. రోజు మార్నింగ్ లేచి వెయిట్లు ఎత్తేస్తా అని చెప్పి ఆయన కొన్నాడు, కానీ ఎత్తడు, అంత సీన్ లేదు అక్కడ. ఏమనంటే చలికాలం అని చెప్పి కొన్ని రోజులు లేవడానికి ఇష్టపడలేదు, చలేస్తుంది ఎండాకాలం వచ్చాము. ఇప్పుడు ఎండాకాలం వచ్చిన తర్వాత ఏంచో కొన్ని రోజులు next week next week next week అని ఆల్రెడీ ఎండాకాలం వచ్చి 1 month అయిపోయిందే కానీ సార్ గారు అయితే లెగరు, చేయరు, అదైతే జరగని పని. మళ్ళీ అవి ఎప్పుడు అవన్నీ తుప్పెట్టుకోవాలి తప్పించి చేసే ఉద్దేశం అయితే లేదు. అండ్ కంప్యూటర్ నా కొడుకుది. యాక్చువల్లీ ఇది వీడియో ఎడిటింగ్స్కి వాటికని తీసుకున్నారు, కానీ ఆ పని అయితే ఇక్కడ జరగట్లేదండి. బాబు అయితే యూజ్ చేస్తున్నాడు, బాబు అయితే నేర్చుకుంటున్నాడు ఎడిటింగ్ అది, లైక్ వాడు స్కూల్కి సంబంధించినవన్నీ నేర్చుకుంటున్నాడు. నేనైతే నేర్చుకోవాలనుకుంటున్నాను కానీ టైం లేదే ఎక్కడ, అసలు ఇంట్లో పనులతోనే అయిపోతుంది. మన ఆడవాళ్ళకి ఎంత టైం ఉన్నా లేనట్టే. మొన్నటి వరకు ఆఫీస్తో టైం లేదు, ఇప్పుడు ఇంట్లో ఖాళీగా ఉన్నా టైం లేదు, ఏం చేస్తాం. ఇది మీ దివానా. ఇది రోజుకి మినిమం ఒక 10 times అయినా సర్దుతాను. మీరు ఎన్నిసార్లు సర్దుతారో నాకు తెలియదు, కానీ మినిమం ఒక 10 times పక్కా అది మాత్రం కన్ఫర్మ్. ఎందుకంటే సార్ గారు వచ్చి ఇలా కూర్చోవడానికి ఏంటి బాధ నాకు అర్థం కాదు, ఇది తీసుకొచ్చి ఇక్కడ వేస్తాడు, అది తీసుకొచ్చి ఇక్కడ వేస్తాడు, అది మా ఇంట్లో ఉన్నదే కన్ఫర్మ్. అది రోజు ఇప్పుడు ఇలా సర్దేసి వచ్చాను వీడియో చేద్దామని చెప్పి, ఈ గ్యాప్లో చెత్త చేశారు సార్, మళ్ళీ సర్దుకున్నాను. ఇంకున్నదే కదా, మా బెడ్రూమ్ చూపిస్తాను. ఇది బెడ్రూము వచ్చి, అండ్ బెడ్రూమ్కి దివానా కట్కి దీనికి సేమ్ సెట్ తీసుకుంటాను అనమాట. రెండు ఈక్వల్ ఉంటే బాగుంటుంది అని చెప్పేసి ఎప్పుడు ఇలా వేస్తూ ఉంటాను. అండ్ అదైతే నా ఫేవరెట్ పిక్. ఇది మా వారి బర్త్డేకి నేను ఇచ్చాను గిఫ్ట్. ఏం చేస్తావు అతను అలాగే ఇవ్వడు, అందుకే నేనే ఇచ్చాను. అతను నాకు ఇచ్చిన కన్నా నేను ఇచ్చినవే ఎక్కువ ఉంటాయి అసలు, కదా? నిజమా కదా? చెప్పు, నోటుతో ఆన్సర్ చెప్పడు, పరువు పోద్ది మళ్ళీ. రూమ్ చూసేశారు కదా, నేనైతే బ్యాంగిల్స్ ఎలా పెట్టుకుంటానో చూపిస్తాను. అంటే ఇది మీషోలో తెప్పించాను, అంటే అన్ని పాపవి నావి ఐటమ్స్ పెట్టుకుందామని. ఇది రావడం లేదు. బ్యాంగిల్స్ అన్నీ ఇలా పెట్టుకుంటాను అనమాట, గాజు గాజులు చాలా ఇష్టం. అలా తీసి అలా వేసుకునేటట్టు ఉంటాయి కదా, అన్నీ కనబడతాయి. ఏమైనా మ్యాచింగ్స్ కానీ మనం ఏదైనా పెట్టుకోవాలన్నా కూడా ఈజీ ఉంటుంది కదా, అందుకోసం ఇలా బ్యాంగిల్స్. అన్నిట్లో బ్యాంగిల్స్ లేవు, పైన దాంట్లో కొన్ని జ్యువెలరీ ఐటమ్స్, అన్ని మేకప్ లైక్ పౌడర్స్, పాపవి నావి స్టిక్కర్స్ అన్నీ పెడతాను. 2 దాంట్లో మటు ఫుల్ బ్యాంగిల్స్. అవే కాదు ఇంకా బోల్డ్ బ్యాంగిల్స్ ఉన్నాయి, వేరేగా పెట్టాను అవి, అవన్నీ తీసానంటే భయపడతారు. ఇదన్నమాట. అండ్ నా జ్యువెలరీ కలెక్షన్ కూడా చాలా మంది అడిగారు. ముందు హౌస్ అంతా చూపించేసి ఈ తర్వాత జ్యువెలరీ కలెక్షన్ చూపిస్తాను. ఇది ఒక బెడ్రూమ్ కదా, ఈ బెడ్రూమ్ అండ్ అటాచ్డ్ వాష్రూమ్ అనమాట దీనికి. ఇది రెంటెడ్ హౌస్ అండి, ఓన్ హౌస్ కాదు. మళ్ళీ క్వశ్చన్ చేయకండి ఎవరు కూడా, అక్క ఓన్ హౌసా అని చెప్పేసి. ఇది రెంటెడ్ హౌస్. ఇది మా ఫ్రిడ్జ్. ఇది పైకి వచ్చేటప్పుడు దీనికి ఎన్ని తన్నులు తగిలాయో పాపం చూసారా. కింద పడేద్దాం అనుకున్నాము తీసుకొచ్చేటప్పుడు, ఇంక వదిలేద్దామని ఫిక్స్ అయిపోయాము. చాలా అంటే చాలా దెబ్బలు తగిలేసాయి పాపం. ఇది నా ఫేవరెట్ అండి నిజంగా, ఎందుకంటే ఇంత పెద్ద ఫ్రిడ్జ్ మళ్ళీ పడేస్తే కొనుక్కోగలమా? ఎన్ని వెజిటేబుల్స్ పడతాయి, ఎన్ని సామాన్లు పడతాయి, ఇంత ఇంత cakes 5 kgs 4 kgs cake పిల్లల బర్త్డేకి తెచ్చినప్పుడు ఇందులో పెట్టేస్తే స్టోర్ చేసేసి హ్యాపీగా ఉండిపోతాయి తెలుసా. అలాంటిది వదిలేద్దాం అన్నారు కానీ ఏదో బాధపడి వచ్చింది, కానీ అన్ని పార్ట్లన్నీ ఊడిపోయాయి దీనికి. ఇప్పుడు మళ్ళీ ఎప్పుడైనా ఇల్లు మారితే చాలా కష్టమే మాకు ఫ్రిడ్జ్. కానీ ఇది ఇక్కడికి. అండ్ నా మిషన్, దీన్ని సంవత్సరానికి ఒకసారి తీస్తూ, మొన్న మధ్యన బిల్డప్ ఇచ్చాను కదా కుడుతున్నట్టు కుట్టాను అలాగే, కానీ మళ్ళీ స్టార్ట్ చేస్తాను, మళ్ళీ స్టార్ట్ చేయాలి. అండ్ ఇదంతా మేము సెటప్ చేసుకున్నామండి. యాక్చువల్లీ ఏమీ రాలేదు, ప్లెయిన్ హౌస్ ఇదంతా. మామూలుగా అయితే కబోర్డ్స్ చాలా తక్కువ ఉన్నాయి హౌస్కి. కాకపోతే ఆ టైంలో మాకు హౌస్ షిఫ్ట్ అవ్వాలని చెప్పి ఎమర్జెన్సీలో ఇల్లు దొరికింది. లైక్ లక్కీగా ఓనర్స్ కూడా చాలా అంటే చాలా మంచోళ్ళు, చాలా మంచి వాళ్ళు అసలు ఎంత మంచోళ్ళు అంటే అంత మంచోళ్ళు అనమాట. ఒక అన్నలా చూసుకుంటారు, చాలా మంచి వాళ్ళు అనమాట. అండ్ నేనైతే ఇది ఫిక్స్ చేసుకున్నాను. ఇదైతే నేను ఫ్లిప్కార్ట్లో తీసుకున్నాను. ఈ డ్రాయింగ్ అయితే పాపకి బర్త్డేకి మా అన్నయ్య వేసాడనమాట. మా వారి వాళ్ళ ఫ్రెండ్, నాకు అన్నయ్య తమ్ముడు, అక్క అంటాడు, నేను అన్నయ్య అంటాను అనమాట వాడిని. అందుకని అది వేసారు. ఆర్టిస్ట్ అనమాట తను. అండ్ కొత్త కొత్త హౌసెస్కి లైక్ మనం వాల్కి చేయించుకుంటాం కదా పెయింటింగ్స్, స్కెచెస్ అవన్నీ వేస్తారనమాట. చాలా అంటే చాలా బాగా ఆ పెయింటింగ్ చూస్తే, ఆ డ్రాయింగ్ చూస్తేనే మీకు అర్థమైపోవాలి, అంత బాగా వేస్తాడనమాట. ఇదైతే నాకు మ్యారేజ్ డేకి మా అన్నయ్య గిఫ్ట్ ఇచ్చాడు, మా అర్జున్ గారు ఇచ్చారు. నాకు ఇష్టం. నాకైతే ఇంట్లో ఫొటోస్ కలెక్షన్ పెట్టుకుంటే చాలా అంటే చాలా ఇష్టం అండి. ఎందుకంటే అవే కదా స్వీట్ మెమొరీస్, నాకు చాలా ఇష్టం. కానీ ఎవరైనా ఫోటో గిఫ్ట్కి ఇస్తే చాలా హ్యాపీ ఫీల్ అవుతాను. అండ్ మా బాబు బర్త్డే, ఇది బాబు బర్త్డేకి తీసాం. 3.5 years, 4 years, 4 years అనుకుంటే ఈ ఫోటో. అది పాపది థర్డ్ బర్త్డేది అది ఆ ఫోటో. చూసారు అది కోపం ఉందో, ఎక్కడ చూసినా కోపమే దానికి. అండ్ ఇప్పుడు వచ్చేయండి నా ఫేవరెట్ రూమ్, మనందరికీ నచ్చారు, మీ అందరికీ నచ్చారు, దేవుడి గది. వచ్చండి వచ్చండి వచ్చండి. యాక్చువల్లీ ఇక్కడ ఎక్కువ ఇది ఒక బెడ్రూమే, దేవుడు మూలంటే ఇటు ఇచ్చారనమాట మనకి. కాకపోతే నేను మనకి దేవుడి పిచ్చి ఎక్కువ తెలిసిందే కదా మీ అందరికీ, అందుకోసమే దేవుడి గది కింద మొత్తం అంతా వదిలేసాను అలాగా. కాకపోతే పిల్లల బొమ్మలు మాత్రం ఫుల్ ఉంటాయి, ఇటువైపు మొత్తం అన్ని బొమ్మలు ఉంటాయి, వాళ్ళ బొమ్మలు, బుక్స్ ఇంక అన్నీ ఇక్కడ పెట్టేశాను అనమాట మొత్తము. ఇవన్నీ హాఫ్ బొమ్మలే, ఒక 50% అనుకోండి, మిగతా 50% బెడ్రూమ్లో పైన పెట్టేశాను టెడ్డీ బేర్స్ అని. నాకైతే టెడ్డీ బేర్స్ అంటే చాలా ఇష్టం, ఎందుకంటే చిన్నప్పటి నుంచి నేను దాచుకున్న వండుకున్న బొమ్మలు కూడా ఇప్పటికీ ఉన్నాయి. పాప ఆడుకుంటూ ఉంటుంది. ఏ వస్తువు అయినా సరే అంత బేగా పడేనండి, ఎవరికైనా ఇంక ఇవ్వడానికే చూస్తాను. ఎందుకంటే మన తర్వాత ఎవరైనా వాడుకున్నారు అంటే చాలా మంచిది కదా, ఎందుకు ఇరగొట్టి పడేసే కన్నా 10 మంది అంటే వాడుకుంటూ ఉంటే మంచిది. ఎవరికైనా సరే క్లాత్స్ అవనివ్వండి, జ్యువెలరీ ఐటమ్స్ అవనివ్వండి, ఏవి పాడు చేయను అంత బేగాను. నేను వాడినంత వరకు వాడినా, అంత ఎక్కువ వాడను కూడాను. ఎవరికైనా ఇవ్వాలంటే నాకు చాలా ఇష్టం అండ్ అలాగే ఇచ్చేస్తూ ఉంటాను. అండ్ నా దేవుడి గది మా దుర్గమ్మ, రోజు పూజ చేసుకుంటాను, మీ అందరికీ తెలిసిందే. ఏమున్నా లేకపోయినా ఇంట్లో మా దేవుడి గది వంటగది రోజు మీరు చూస్తూ ఉంటారు కదా దేవుడి ఫోటోలని. ఇంకా చాలా మంది చాలా క్వశ్చన్స్ అడిగారు, లైక్ దేవుడి గది కోసము అక్క అది పెట్టుకోవచ్చా, ఇది పెట్టుకోవచ్చా, ఇంట్లో ఆ ఫోటో ఉండకూడదు, ఈ ఫోటో ఉండకూడదు అని చాలా మంది అన్నారు. కానీ ఒకటైతే చెప్తానండి, మనసు పూర్తిగా పూజ చేసుకుంటే నీ మనసులో ఎటువంటి నెగిటివ్ థాట్స్, ఆ ఫోటో పెట్టడం బట్టి ఇలా అయ్యింది, ఇది చేయడం బట్టి ఇలా అయిందని థాట్ ఎప్పుడూ రానివ్వకండి. ఎందుకంటే ఆ థాట్ వచ్చిందంటే అది ఉండకూడదని నీ మైండ్లో ఉందని అర్థం. అది లేదు, ఇది ఉంది ఇవాళ ఏదైనా ఇంత చిన్న తప్పు ఏదైనా జరిగింది అనుకోండి, లైక్ ఇంత అయ్యింది అనుకో, ఇంత అవ్వాల్సింది ఈ పెట్టడం వల్లే ఇంతలో తప్పిపోయిందని అనుకోవాలన్నమాట. ఎప్పుడైనా ఏదైనా పాజిటివ్గా తీసుకుంటే మొత్తం అంతా పాజిటివ్గానే ఉంటుంది. కానీ నేనైతే ఒకరు చెప్పినంత బేగా నమ్మను, అంటే ఇది చేయకూడదు అది చేయకూడదు, పాజిటివ్ వే తీసుకుంటాను. ఎప్పుడైనా ఎవరేం చెప్పినా కూడా అలాగే ఉండండి మీరు కూడా, మన లైఫ్ ముందుకి హ్యాపీగా వెళ్ళిపోద్ది. ఎన్ని నెగిటివ్స్ మన దగ్గరకు వచ్చినా అవి రావు, రానివ్వకండి ఫస్ట్ ఆఫ్ ఆల్. నేనైతే అదే చెప్తాను. అండ్ నా దేవుడిగా చూస్తారు కదా. Next kitchen, come on come on come.
ఏంటిది అనుకోకండి, వాటర్ హీటర్, ఇది తర్వాత చెప్తాను. అండ్ కిచెన్ తెలిసిందే కదా, మీరు డైలీ చూస్తూ ఉంటారు. అండ్ కిచెన్లో సామాన్ అయితే నేను ఇలా సర్దుకుంటాను. నావన్నీ డబ్బాస్ అన్నీ మాత్రం ఒకేలాంటి డబ్బాస్ పెట్టుకుంటాను, హనీ డబ్బాస్. ఇవి దగ్గర దగ్గర ఆల్మోస్ట్ నా దగ్గర 5 years above అయిపోయిందండి. 5 సంవత్సరాల నుంచి ఇలాగే మెయింటైన్ చేస్తున్నానంటే ప్లాస్టిక్ డబ్బాని అర్థం చేసుకోండి. మంత్లో 2 times compulsory కూడా అన్ని ఖాళీ చేసేస్తాను, వాష్ చేసేస్తాను మంత్కి ఒకసారి. అండ్ 1 టైం మాత్రం అప్ సైడ్ అనమాట, అవుట్డోర్ కదా మొత్తం అంతా. కిచెన్లో మనం ఏది ఉన్నా కూడా చిమ్మి కూడా లేదు కాబట్టి మన బంక్ అంతా ఇటువైపు వచ్చేస్తుంది కదా, ఆయిల్ జిడ్డు అంతా. అందుకోసమే డబ్బాలన్నీ నీట్గా క్లీన్ చేసేసి అలా పెట్టేసుకుంటున్నాను. పై పైన కడిగేసి క్లాత్తో తుడిచేసుకుంటాను. క్లాత్స్ ఇవి మాత్రం కంపల్సరీ 15 days once papers అన్ని మార్చుకుంటాను. ఎందుకంటే మెయిన్ కిచెన్ ఇంపార్టెంట్, క్లీన్గా ఉంటే హెల్త్ ఇష్యూస్ రావు. ఎందుకంటే బొద్దింకలు అవనివ్వండి, బల్లులు అవనివ్వండి, ఏమైనా వచ్చినా సరే మనం ఎంత నీట్గా ఉంచుకుంటే అంత మంచిది కదా. అందుకోసం అని చెప్పి నేను ఎప్పటికప్పుడు క్లీనింగ్ చేసేసుకుంటాను. ఇంక ఇదంటారా, డైలీ 2 times తోముతాను. మా వారు అంటారు ఎప్పుడైనా ఖాళీ చేసే ముందు వాళ్ళ ఇంట్లోకి వెళ్ళిపోతామే కిందకి, ఆ టైల్స్ అన్ని అరిగిపోతే తిడతారు ఓనర్ అని అంటారు, అంతలాగా అనమాట. డైలీ 2 times morning వంట చేయగానే ఒకసారి క్లీన్ చేసేసుకుంటాను, మళ్ళీ ఈవినింగ్ వంట చేయగానే. క్లీనింగ్ అంటే తడిగుడ్డతో కాదండి, మొత్తం సోప్ పెట్టేసి వాష్ చేసేసుకుంటాను. ఎందుకంటే టైల్ ఎలాగంటే ఇలాగే ఉండాలి, మెయింటైన్ అయిపోవాలన్నమాట. నా దగ్గర ఎంత క్లీన్గా కిచెన్ ఉంటే అంత క్లీన్గా ఉంటుంది అనమాట మన health first of all. And ఇది చిన్న బాల్కనీ, ఇందులో వాషింగ్ మిషన్ అండ్ చిన్న వాష్రూమ్ ఉంటుంది ఇక్కడ, ఎక్స్ట్రా వాష్రూమ్ అనమాట. చిన్న బాల్కనీ అనమాట. ఇలా ఇది మా ఇల్లు. ఇంకా నా జ్యువెలరీ ఐటమ్ చూసేద్దామా, పదండి వచ్చేయండి.